తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ పరిధిలోని మూడు మండలాల ఎస్ఐలు మరియు వారి సిబ్బందితో నేటి శుక్రవారం ఉదయం స్థానిక విశ్వోదయ కళాశాల క్రీడా మైదానంలో పెరేడ్ నిర్వహించారు ఈ సందర్భంగా ఏవీ రమణ మీడియాతో మాట్లాడారు తమ ఉన్నతాధికారుల సూచనల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు తద్వారా తమ సిబ్బందికి క్రమశిక్షణతో కూడిన శారీరక మానసిక ఆరోగ్య సూచనలు సలహాలు ఇవ్వటం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో ఎస్ఐలు సుబ్బారావు భవానీ గోపి ఈ శివశంకర్ వారి సంబంధి ఉన్నారు డైరెక్ట్ వెళేగా దైనేట్ పుట్ వాట్ కిచె లే అవుతేగా దైనేట్ పుట్ వాట్ ఆగే బడేగా కిచె పుట్ దాలే జొట్టుంది దొట్టు సర్ బాగారు దాలే జొట్టు్ బాయ్ వెళేగా బాయ్ పుట్ వాట్ जोटेगा बाय वॉट चलेगा बाय सुपर बाय फिशियल वेरी गुड अटेस्ट प्राइज प्राइज रिट्राइज रेफ्ट लेफ्ट నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి ప్రతి శుక్రవారం కూడా మా రొటీన్లో భాగంగానే పెరేడ్ ఒకటి అలాగే పిటిక్కు అలాగే యోగా ఈ కార్యక్రమాలు అనేది నిర్వహించాల్సి ఉంటుంది అందులో భాగంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పి గారి సూచనల సలహాల మేరకు ఈరోజు మన సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అందరి ఎస్ఐలు మరియు సిబ్బందితోని ఈ యొక్క విశ్వోదయ గ్రౌండ్స్లో ఈ పెరడ్ అనేది నిర్వహించడం జరిగింది ఇందులో అందరి ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొనడం జరిగింది ఇది ఎందుకంటే సిబ్బందిలో క్రమశిక్షణని పెంపొందించడం కోసం అలాగే వారి యొక్క మానసిక ఆరోగ్య స్థితులు కూడా శారీరకమైనటువంటి స్థితిగతులు కూడా బాగుండాలనే ఉద్దేశంతో వారందరికీ కూడా సలహాలు సూచనలు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఇందులో అందరూ కూడా చక్కగా పార్టిసిపేషన్ చేయటం జరిగింది ఆనందంగా వాళ్ళందరికీ కూడా ఆరోగ్య సలహాలు సూచనలు కూడా అందరూ ఎస్ఐలు అలాగే నేను కూడా ఇవ్వటం జరిగింది ఇవన్నీ కూడా వాళ్ళు పాటిస్తే ఆరోగ్యంగా ఉంటారు అలాగే మరింత మెరుగైనటువంటి సేవలు అందించడానికి వారికి శారీరకంగా సహాయం సహకారిగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయటం జరిగింది అందరూ కూడా చాలా సంతృప్తికరంగా ఈ యొక్క పెరడ్లో పార్టిసిపేట్ పార్టిసిపేషన్ చేయటం జరిగింది